జవాన్ మురళీ నాయక్ పై కళ్యాణ్ రామ్ ఎమోషనల్ కామెంట్స్. కళ్యాణ్ రామ్ గారు ఇలాంటి ఎమోషనల్ కామెంట్స్ చేసేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో నెట్టింట వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. జవాన్ మురళీ నాయక్ గారి యొక్క వీర మరణం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడుల సంఘటన ప్రతి ఒక్కరి మనసుల్ని ఎలా కలించి వేస్తుందో మనందరికీ తెలిసిందే. ఈ ఉగ్రదాడి వలన ఎంతోమంది భారతీయులు, హిందువులు అందరూ కూడా చిన్న భిన్నం అయిపోతున్న సంగతి తెలిసిందే. అయితే మరి ఉగ్రదాడి జరిగిన ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యాక్షన్ తీసుకుంటూ పాకిస్తాన్పై మన భారత ఆర్మీ జెండెత్తలాగా ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే కదా. అయితే ఈ నేపథ్యంలోనే ఉగ్రదాడిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఫైర్లో అనుకోకుండా జవాన్ మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. దీంతో అందరూ కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురైపోయారు. వీరమరణం పొందినటువంటి జవాన్ మురళీ నాయక్కి అందరూ జోహార్లు తెలిపారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి కళ్యాణ్ రామ్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మురళీ నాయక్ వీరమరణం పొందినందుకు చాలా గర్వంగా ఉంది. దేశం కోసం తన ప్రాణాలని అర్పించాడు. అలాంటి మురళీ నాయక్ ఎప్పుడు మన మనసులో అలా చిరస్మరణీయంగా మిగిలిపోతూ ఉంటాడు. అలాంటి గొప్ప వీరమరణం ప్రతి ఒక్కరికి రాదు. ఖచ్చితంగా చెప్తున్నాను, మురళీ నాయక్ గారు మనందరి మనసులో అలా పాతుకుపోయి ఎప్పటికీ జోహార్లు అందుకుంటారు అంటూ కళ్యాణ్ రామ్ గారు చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలు నెట్టింట వైరల్గా